కొంత నగదు వాళ్ళకు ఉన్నటువంటి ఇల్లుని తాకట్టు పెట్టి ఒక 50,000 తెచ్చుకున్నారు. మిగతాది నేను అక్కడ ఉన్నటువంటి నాగరాజు గారు, రాజీ గారు ఏర్పాటు చేసి ఈ అమ్మాయిని నేను మార్నింగ్ తీసుకొచ్చాము. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈమెని మేము ఎప్పుడైతే ఎంబసీ మీద ప్రెజర్ తీసుకొచ్చామో, ఈమె ఉండే ప్లేస్ నుంచి తీసుకొచ్చేటప్పుడు అక్కడ చాలామంది చూశారు మహిళలు. వాళ్ళు చూసి ఈమె వెళ్ళిపోతుందని మేము కూడా వెళ్ళాలని ఆత్రంగా ఉన్నటువంటి సుమారు 15 మంది మహిళలు ఈమె దగ్గరికి వచ్చి, మీకు ఎవరు తీసుకెళ్తున్నారు, వాళ్ళ నంబర్ మాకు కూడా ఇవ్వండి మేము అని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ 15 మంది పరిస్థితి ఏంటంటే, వాళ్ళకి తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. మన ఇండియన్ ఎంబసీ ఆఫీస్ దగ్గర ఎడారిలో చెట్ల కింద బట్టల వసతి కూడా లేకుండా గడుపుతున్నారు. ఆ వాళ్ళకి నా నంబర్ వీళ్ళు ఇచ్చారు, వాళ్ళు నాకు ఫోన్ చేశారు. నేను వాట్సాప్ కాల్లో, వీడియో కాల్లో వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అన్నయ్య ఇక్కడ తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, మేము ఆకలితో అలమటిస్తున్నాము, మా పాస్పోర్ట్లు మా దగ్గర లేవు, మమ్మల్ని మేము అక్రమ మార్గంలోనే వచ్చాము, అక్రమ మార్గంతో వచ్చాము, కాబట్టి మాకు ప్రభుత్వం కూడా సహకరించట్లేదు, మమ్మల్ని ఏదో రకంగా మీరు తీసుకెళ్ళండి అని వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళు కూడా మీకు లైవ్లో తీసుకుంటాను. అలాగే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఈ పరిస్థితిలో ఉండగా అక్కడ అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు తమ కామ వాంఛ తీర్చుకోవడానికి వాళ్ళని వాడుకుని వదిలేస్తున్నారు. ఓ పక్కని ఆకలి, ఓ పక్కని దాహం, మరో పక్కనే శరీరము వేరే వాడికి బలైపోతుంది. అలా 15 మంది మన దృష్టికి వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ 15 మంది మనకు తెలిసిన వాళ్ళు మాత్రమే, మనకు తెలియని ఇంకా అనేక సంఘటనలు, అనేక విచారమైన కారణాలు సంఘటనలు జరుగుతున్నాయి. అప్పుడు అనిపించింది, ఇందులో మన చెల్లో, మన తల్లిలో, మన అక్కు ఉంటే మనం ఎలా స్పందిస్తాం? ఆ స్పందన రావాలి అంటే నా బలం సరిపోదు. కాబట్టి మీడియా మిత్రుల యొక్క సహకారం తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఎవరు విమర్శించట్లేదు. ప్రభుత్వంలో ఒక మంచి పాలసీ ఉంది. గల్ఫ్ వెళ్ళే ముందు వీళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి ఇచ్చినట్టయితే, అలాగే ఏజెంట్ కూడా పిలిపించి రిజిస్టర్డ్ ఏజెంటా కాదా అని తెలుసుకునే ఒక వ్యవస్థ ఉంది. కానీ ఆ వ్యవస్థ గురించి సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లేనటువంటి ఆ వ్యవస్థను వినియోగించుకోకుండా దేశం దాటి బయటకు వెళ్ళిపోయి వీళ్ళు పాస్పోర్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వీళ్ళు అక్కడ బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు.
ఆ బానిస బ్రతుకుల నుంచి విముక్తి కలగాలి అంటే మళ్ళీ చట్ట ప్రకారమే మనం ప్రయాణం చేయాలి. అక్కడ ఉన్నటువంటి మస్కట్ ఎంబసీ కూడా సపోర్ట్ ఉంది. మస్కట్ ఎంబసీ ద్వారా అనేక కార్యక్రమాలు మేము ఇంతకుముందు కూడా చేశాం. ఇంకొక డెడ్ బాడీ రేపు మార్నింగ్ హైదరాబాద్లో దిగుతుంది. డెడ్ బాడీ మొన్న నైట్ హార్ట్ అటాక్తో చనిపోయింది. ఆమె దగ్గర కూడా డబ్బులు లేవు. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. సో వాళ్ళు కూడా ఇప్పుడు ఆల్రెడీ మనం ఆర్థిక సహకారం అందించాము. ప్రస్తుతం ఆ మస్కట్లో ఉన్నటువంటి మా బీసీ యువసేన కార్యకర్త ఎవరైతే ఉన్నారో గొంతు నాగరాజు గారు, అలాగే రాజీ గారు అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఎంఎస్సీలో ఉన్నారు వాళ్ళు. ఆ బాడీని ఈరోజు నైట్ ఫ్లైట్ ఎక్కించడానికి ట్రై చేస్తున్నాము. రేపు మార్నింగ్ బాడీ హైదరాబాద్కి వస్తుంది. వాళ్ళు కూడా ఆర్థికంగా చిరిగిపోయినటువంటి వ్యక్తి, ఆమె హార్ట్ అటాక్తో చనిపోయింది. అలాగే గత 15 రోజుల క్రితం కూడా ఒక బాడీ తీసుకొచ్చాము విజయవాడకి. ఇలా చాలా సంఘటనల్లో మేము హెల్ప్ చేస్తున్నాం. కానీ విషయం ఏంటంటే ఇన్ని రోజులు మేము మీ ప్రెస్ ముందుకు రాలా, ఏ సేవా కార్యక్రమాలు ఇలాంటివి చేసినప్పటికీ కూడా ప్రెస్ ముందుకు రాలేదు. కాకపోతే నా ముందు 15 మందిని తీసుకురావాలి అనే ఒక కార్యక్రమం ఉంది. అది చాలా పెద్ద ఎత్తున మనం ప్రయాణం చేయాలి కాబట్టి నాకు మీ యొక్క సహకారం కావాలి, అలాగే ప్రభుత్వ సహకారం కావాలి. దాని గురించి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సేవా కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేశాం గతంలో. మన భారతదేశం నుంచి నాసాకి ఎంపికైనటువంటి దంగేటి జాహ్నవికి పోలాండ్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ డబ్బులు కూడా లేవు అమ్మాయి దగ్గర. ఫస్ట్ టైం ఇండియా నుంచి అతి చిన్న వయసులో నాసాకి ఎంపికైంది. ఆమెకి ఫ్లైట్ టికెట్స్ ప్రత్యేకంగా నేనే ఏర్పాటు చేశాను. అలాగే ఒక పెయింట్ చేసుకునేటటువంటి ఒక వ్యక్తి కూతురు ఐఏఎస్ సెలెక్ట్ అయింది. మేము అతను మా టీంలోనే ఉంటాడు. సరదాగా ఆయన చూద్దామని వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోవడానికి చైర్ కూడా లేదు. వాళ్ళ పెయింట్ డబ్బా తిరిగేసి దాని మీద కూర్చోమన్నారు నన్ను. అమ్మాయి ఇంట్లో ఉంది, ఏడుస్తుంది. ఏమైందమ్మా అని అడిగితే, అన్నయ్య నేను ఇన్స్టిట్యూట్లో ఫీజు కట్టలేదు కాబట్టి నన్ను పంపించేశారు అని చెప్పేసి చెప్పింది. స్పాట్లో 25th